అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోట్లో గురువారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు వ్యతిరేక దినోత్సవం ర్యాలీ నిర్వహించారు రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి స్థానిక శివాలయం కూడల వద్ద జెండా ఓపి ర్యాలీ ప్రారంభించారు అనంతరం జిల్లా కలెక్టర్ చామకూరు శ్రీధర్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఇతర జిల్లా స్థాయి అధికారులు విద్యార్థుల ఉద్యోగులు మహిళా సంఘాలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలిసి పట్టణంలోని శివాలయం కూడల నుండి నేతాజీ కూడల వరకు భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం గంజాయి ముట్టబొమ్మని యువత విద్యార్థులు అధికారులు ప్రతిజ్ఞ చేశారు ఈ కార్యక్రమంలో భారీ ఎతర పోలీసులు విద్యార్థులు ఉద్యోగులు ఇతర అధికారులు పాల్గొన్నారు 哎，你那个什么？ తెలుగులో చెప్పుకుంటామండి మంచి జీవితానికి ఎస్ అని చెప్పండి మాదక ద్రవ్యాలకు నో చెప్పండి మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మేము గ్రహించాము మరియు ఇది ఆందోళన కలిగించే విషయం మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఆపడంలో మేము సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను తీసుకోమని మేము హామీ ఇస్తున్నాము భారతదేశ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా జీవించగలిగేలా మరియు వారు సమాజంలో సృజనాత్మకంగా మరియు ముఖ్యమైన సభ్యులుగా మారగలిగేలా ప్రతి వ్యక్తిని ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల నుండి గురించి అవగాహన కల్పిస్తాము ఈ రోజు మనం మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము ప్రతి మండల కేంద్రంలో మినిమం ఐదు వందల మందితోని రోజు మనం వ్యతిరేక ర్యాలీ చేస్తున్నాం మరి మాదక ద్రవ్యాలు సమాజానికి చేసే చేటుని ప్రభుత్వం గుర్తించి అత్యంత మూలాల నుంచి దాన్ని టర్మిల్ వేయాలని కృత నిశ్చయంతో మరి వ్యవస్థలన్నింటినీ ఏకతాకి తీసుకొచ్చి ఆదేశాలు జారీ చేసింది మన హాన్రబుల్ మినిస్టర్ ఫర్ హెచ్ఆర్డి శ్రీ లోకేష్ సార్ అలాగే ముఖ్యమంత్రి గారు అలాగే పోలీస్ వ్యవస్థ అందరూ కూడా మరి ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించి సమాజానికి దీనివల్ల కలిగే ఈ దుష్ప్రభావాల్ని చెప్పి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా ముందుకు నడిపించాలని ఈవెల్ చెప్పుకుందాం మరి ఈ రోజు ఇక్కడ పాల్గొన్నటువంటి మహిళా సంఘాలైతేనేమి అదేవిధంగా మన వైద్య వ్యవస్థ అయితేనేమి వారి సిబ్బంది అయితేనేమి ఐసిడిఎస్ సిబ్బంది అయితేనేమి ఎడ్యుకేషన్ వ్యవస్థ అయితేనేమి మరియు విద్యార్థిని విద్యార్థులు కాలేజీ యాజమాన్యాలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మీడియా వారు ఈ డ్రగ్ వ్యతిరేక ఉద్యమాన్ని మరింత చొచ్చుకుని వెళ్లే విధంగా ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ సో మీ అందరికీ థ్యాంక్స్ రోత్రమైన ర్యాలీ అనేది నోగానా కార్యక్రమాలు నిమిత్తం నిర్వహించడం జరిగింది దీంట్లో ముఖ్యంగా మన మినిస్టర్ గారు మండపల్ల రామసాదర్ రెడ్డి గారు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు మీరిద్దరు సహకారంతో ఇది ఎంతో విజయవంతంగా జరిగిన ముఖ్యంగా ఈ రోజును చూసుకుంటే మూడు వేలకు పైగా దీనిలో పిల్లలు అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన ఫంక్షనరీస్ అందరూ కూడా ఫీల్ ఫంక్షన్ పాల్గొనడం జరిగింది శాఖలకు సంబంధించిన హెల్డ్ కలెక్టర్ గారి తర్వాత దీనిలో పాల్గొనడం జరిగింది అందరికీ కూడా కృతజ్ఞ ముఖ్యంగా ఈ రోజును చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం అదేవిధంగా ఈ టస్ అనే మహమ్మారిని రాష్ట్రం నుంచి వివిధ కార్యక్రమాలు చేపడుతు జరిగింది దాంట్లో అన్నిటికన్నా ముఖ్యమైనదిగా డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేసి ఈగిల్ పోలీస్ స్టేషన్స్ అనేవి రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలోనూ ఒక ప్రతి ఈగిల్ పోలీస్ స్టేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది అందులో దానికోసం స్టాఫ్ కూడా ఎరకెట్ చేయడం జరిగింది అయితే ఇప్పుడు చూసుకుంటే మునుగుడు కన్నా ఎక్కువ కట్టుబడుతుంది దాని అర్థం మునుగోడు కన్నా కూడా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ జరిగి ఎక్కువ పోలీస్ ఎఫర్ట్ అనేది మరింత బెటర్గా కనపడటం వల్ల మరింత డిటెక్షన్ జరగడం వల్ల మరింత బెటర్ ఇన్ఫర్మేషన్ రావడం వల్ల బెటర్ డిటెక్షన్ జరిగి లాజా ఇంత ముందు రవాణా అవ్వట్లేదని కాదు ముందు అవుతూ ఉంది ఇప్పుడు ఇంకా బెటర్గా డిటెక్షన్ అవ్వడం జరుగుతుందని దీన్ని గమనించాలి మనం అయితే ఏంటంటే ఈ కార్యక్రమం వలన రాయచోటి పట్టణమే కాకుండా జిల్లా మొత్తం కూడా దీని మీద అవగాహన కలిగించి మరింత బెటర్గా మనకి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రజలు ఇస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీనికి ఈరోజు రాయచెడ్డి పట్టణంలో ఒక మహోత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది వేలాది మంది స్కూల్ పిల్లవాళ్ళతో అలాగే అన్ని శాఖలకు సంబంధించిన హెచ్ఓడీలు హెచ్ఓడీలందరూ ఇక్కడికి వాళ్ళ సంస్థలకు సంబంధించిన అందరినీ తీసుకొని రావడం ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసేదానికి శ్రీకారం చుట్టిన గౌరవనీయులు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి అలాగే మన అన్నమయ్య జిల్లాలో ఉన్న అన్ని శాఖల అధిపతిలందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా మనందరికీ తెలుసు ఈరోజు ప్రపంచాన్నే కాకుండా యావత్ సమాజాన్ని పీడిస్తున్న మహమ్మారి డ్రగ్స్ డ్రగ్స్కు దూరంగా ఉండాలా ఫస్ట్ భారతదేశం నుంచి కాదు గ్రామసీమల నుంచే ఈ యొక్క డ్రగ్స్ ధరిమీయడం జరగాలంటే యువతను ప్రోత్సహించాలా ముఖ్యంగా స్కూల్ నుంచి ఈ డ్రగ్స్కు బానిసలైతే ఏ విధమైన దుశ్చర్యలు ఉంటాయో అవి సమాజానికి తెలిసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం యావత్ రాష్ట్రంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క సమావేశంలో రాష్ట్రంలో ఎలాగూ చదువు అలాగే కూడు గుడ్డ ఎలాగా ముఖ్యమో అలాగే రాష్ట్రంలో అలవాట్లు కూడా ఉండకూడదు రేపు యువత పైకి రావాలంటే ఈ మహమ్మారికి దూరంగా ఉండాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం ఈగల్ ద్వారా రాష్ట్రంలో సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేదానికి కూడా గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది దానిలో భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఎస్పీ గారి నేతృత్వంలో ఒక ఈగల్ టాస్క్ ఫోర్స్కు ఒక ఆఫీసు అలాగే దానికి సంబంధించి సిబ్బందిని కూడా అతి త్వరలోనే నియమించడం జరుగుతుందంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా సుమారుగా ఆంధ్ర రాష్ట్రంలోనే టన్నుల కొద్ది గంజాయి దొరికిందంటే ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గత ప్రభుత్వాలు ఏ విధమైన చర్యలు తీసుకున్నాయో మీ అందరికీ తెలుస్తూ వస్తుంది కాబట్టి ఈరోజు గంజాయే కాదు హెరాయిన్ అనుకోండి మెటల్ అనుకోండి ఏ వస్తువును మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడా ప్రోత్సహించే విధంగా ఉండకూడదని చెప్పి ఈ రోజు పిల్లలకు మేము ఇక్కడ చెప్పడం జరిగింది ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలు రాబోయే కాలంలో కూడా చేపట్టడం జరుగుతుంది దీనికి సహకరించిన పాతికే సోదరులకు పోలీస్ సిబ్బందికి అలాగే యావత్ జిల్లా యంత్రాంగానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జైకింద్ జయభ